ప్రభుత్వానికి సంబంధించి ఐదు వందల ఎకరాల భూమిని పక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే, రాష్ట్రమంతా చెప్పడంలో నేను రాష్ట్రమంతా లెక్కాచారం నాకు తెలియదు కాబట్టి చెప్పడంలో ప్రొద్దుటూరు నా కాన్స్టిట్యున్సీ వరకు నాకు తెలుసు కాబట్టి ఐదు వందల ఎకరాల భూమిని కొనుగోలు చేసి ఇంటి పట్టాలు డీగేటి పట్టాలుగా ఇవ్వడమే ఒక సంచలనం. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరణ జరిగిన నాటి నుంచి ఈ రాష్ట్రాన్ని ఎంతమంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసినారో అందరూ కలిపినా కూడా అందులో మా రాజశేఖర రెడ్డి అన్న కూడా ఉన్నాడు, మినహాయింపు లేదు. అందరూ కలిపి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి పేదలకు డీకేటి పట్టాలు ఎన్ని ఎకరాలు పంచినారని ఒకసారి చూస్తే ఒక్క రాజశేఖర రెడ్డి అన్న మాత్రమే అమృతానగర్లో ఒక నూరు ఎకరాలు, యాభై ఎకరాలు, డెబ్బై చేసిన దాఖలా లేవు. పేదవారికి సొంత ఇంటి కలను నెరవేర్చే ప్రక్రియను తన భుజస్కంధాల పైన వేసుకొని ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మాత్రమే ఐదు వందల ఎకరాల భూమిని కొనుగోలు చేసి పేద ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. మేము ఐదు వందల ఎకరాలు ముఖ్యమంత్రి పంచడమే కాకుండా లక్షా ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం నుంచి దాదాపుగా ఈ ఐ ఇరవై నాలుగు వేల మందికి లక్షా ఎనభై వేలు అంటే నాలుగు వందల కోట్ల రూపాయల పైన అవుతుంది. రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి భూమి కొన్నాడు. దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి నగదు లెక్కిచ్చి ఇంటి నిర్మాణాన్ని వారు కాదు చేపట్టినది, మీరు మేము. డబ్బు పెట్టి ప్రభుత్వం స్థలాన్ని కొనుగోలు చేసి లబ్ధిదారుల పేరుతో రిజిస్ట్రేషన్ చేసి కొన్నవారి పేరు, అమ్మినవారు ఎంఆర్ఓ, ఎంఆర్ఓ గారే, ఎంఆర్ఓ గారు అమ్మినవారు, కొన్నవారు వెంకటలక్ష్మ, అమ్మినవారు ఎంఆర్ఓ, కొన్నవారు లక్ష్మీదేవి. ఒక డాక్యుమెంటేషన్ క్లియర్గా ఒక పది కోట్ల విలువ చేసే ఆస్తికి వచ్చే డాక్యుమెంట్ కంటే కూడా ఈరోజు పేదవారికి ప్రభుత్వం రిజిస్టర్ చేసే డాక్యుమెంటేషన్ ఇంకా భద్రంగా అందంగా పత్రాలను తయారు చేసి అమ్ముకుండే స్వేచ్ఛను పది సంవత్సరాలకు కల్పించి, అందులో నాలుగు సంవత్సరాల కాలం ఇప్పటికే అయిపోయింది. ఇక తగ్గిన ఆరు సంవత్సరాల ఆరు సంవత్సరాల కాలం తర్వాత వారు ఎవరికైనా వారిని వారింటిని విక్రయించుకునే సంపూర్ణమైన అధికారాన్ని ఇచ్చి, ఈ రోజే బ్యాంకుకి పోయి బ్యాంకులో తన ఇంటిని మార్టిగేజ్ చేసుకొని తనకు కావాల్సిన డబ్బును తెచ్చుకునే సౌలభ్యాన్ని ఈ ముఖ్యమంత్రి గారు ఈ పేద ప్రజల కోసం ఈ ప్రయోజనాన్ని చేకూర్చినాడే అదే ఇది బుధవారం రోజు మనం ఇస్తా ఉండే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్. బుధవారం రోజు ఇరవై నాలుగు వేల మందికి మనం వారి ఆస్తికి చిరునామా ఇస్తాం, వారికి ఒక అడ్రస్ ఇస్తా ఉన్నాం, ఒక ఇంటిని ఇస్తా ఉన్నాం, ఒక ఆస్తిని ఇస్తా ఉన్నాం, ఆస్తికి సంబంధించిన హక్కు పత్రాలను సమర్పిస్తా ఉన్నాం. మరి ఇది వారికి సంతోషమైన సమయమే కదమ్మా. ఆ కార్యక్రమాన్ని మనం బుధవారం సాయంకాలం కూడా అదే స్థాయిలోనే అదే స్థాయిలోనే గౌరవప్రదంగా ఆ సభను మనం విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందుకే అక్కడ ఒక మంచి వాతావరణంలో అనిబిసెంట్ హై స్కూల్లో ఈవినింగ్ ఐదు గంటలకు ఎండ ఉండదు, చల్ల వాతావరణం, ఫైవ్ టు సెవెన్ లోపల మీటింగ్ క్లోజ్ చేస్తాం. ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా రెండు గంటల ఇంటికి వెళ్ళిపోతారు. మంచి చైర్లు ఏర్పాటు చేస్తారు, త్రాగునీరు ఏర్పాటు చేస్తారు, ఒక బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేస్తారు. ఒక మంచి వాతావరణంలో, ఒక పండగ వాతావరణంలో ముఖ్యమంత్రి గారికి మనం కృతజ్ఞతలు చెప్తూ మన వాళ్ళ యొక్క సంతోషంలో మనందరం పాలు పంచుకునే కార్యక్రమమే బుధవారం సాయంకాలం. ప్రెస్ ద్వారా, మీడియా సోదరుల ద్వారా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే ఇరవై మూడు వేల మంది, ఇరవై నాలుగు వేల మంది ఇళ్ల పట్టాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇది పదమూడు వేల మందికే ఇస్తా ఉన్నారు కదా, మరి మిగతా ఇంకా పదివేల మందికి మాకు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది కదా, వాళ్ళకి ఇచ్చినారు మాకు ఇయ్యరేమో అని చెప్పి ఎక్కడ గాబరా పడతారో, ఎక్కడ మీరు ఆందోళన పడతారనే ఉద్దేశంతో చెప్తా ఉన్నా. ఎవరికైతే ఇళ్ల పట్టాలు ఇచ్చి ఉండామో, ఇచ్చి ఉండిన ప్రతి లబ్ధిదారుడికి, ప్రతి అక్కకు చెల్లెలకు ఇదే పద్ధతిలోనే రిజిస్టర్ చేసి మీ పత్రాలు మీకు మళ్ళీ అందుతాయి. ఇప్పుడు మొదటి విడతగా మా చేతికి రిజిస్ట్రేషన్ అయిన పట్టాలు పదమూడు వేలు వచ్చినాయి కాబట్టి మరొక ఏడు వేలు ఎనిమిది వేలు రావాల్సినవి వచ్చేదానికి ఒక వారం టైం పట్టచ్చు కాబట్టి కాలయాపన చేయకుండా ఇరవై వేల మందిని ఒకటి ఒకేసారి సమీకరించడం అనేది ఆ స్కూల్లో సరిపోదు కాబట్టి వచ్చిన ఈ పదమూడు వేలను మొదటి విడతగా ఇచ్చేసి రెండో విడత కమిషనర్ గారు చెప్పినట్టు మరొక వారానికి వస్తే ఆ వచ్చిన ఏడు వేలు ఎనిమిది వేలు ఉండే వాళ్ళకు కూడా మళ్ళీ మున్సిపల్ అనిపిషన్ మున్సిపల్ హై స్కూల్లోనే సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా వచ్చిన వాళ్ళకి ఇస్తాం. ఈ ప్రోగ్రాంను జయప్రదం చేసే విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సంబంధించిన సూచనలు ఎవరైనా సచివాలయ సిబ్బంది, యువకులు కానీ అమ్మాయిలు కానీ ఏ పాత్రికేయ మిత్రుడైనా ఏ ప్రజాప్రతినిధి అయినా సలహాలు ఇస్తే కాసేపు దాని గురించి మనం మాట్లాడుకుందామని చెప్పి తెలియజేస్తూ సెలవు.